ఏపీ ఎన్వైర్న్మెంట్ మేనేజ్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా ఆయన స- మొట్టమొదటిసారి ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని వెంకటగిరి నియోజకవర్గంలో రావిగుంటపల్లి రాపూర్ మండలంలోని బొజ్జనపల్లి పంచాయతీలోని T Coastal Waste Management Project Unit two Nellore జిల్లాలో ఉన్న ఈ యూనిట్కి మేము రావడం జరిగింది. ముందుగా ఏపీసీ ఏపీఎంసీఎల్ ఏం చేస్తుందని ప్రజలందరూ కూడా తెలియాల్సిన అవసరం ఉంది. ఇండస్ట్రీస్ నుంచి వచ్చిన హజార్డస్ కానివ్వండి, నాన్ హజార్డస్ వేస్ట్ ఏదైతే ఉంటుందో ఇవన్నీ కూడా ప్రాపర్గా డిస్పోజ్ అవుతున్న, రీయూజ్ ఎలా రీయూజ్ చేయాలి, అలానే ఎక్కడ యూటిలైజ్ చేయొచ్చు, ఎలా డిస్పోజ్ చేయాలనేది ఇవన్నీ కూడా ఏపీఎంసీఎల్ పరిధిలోకి వస్తుంది. ఇప్పటికే భారతదేశంలోనే మొట్టమొదటి ఆన్లైన్ వేస్ట్ మేనేజ్మెంట్ పోర్టల్ని డెవలప్ చేసి కంటిన్యూస్గా హజార్డస్ వేస్ట్ ఏదైతే ఉందో ఆ హజార్డస్ వేస్ట్ అంతా కూడా మేము మానిటర్ చేయడం జరుగుతుంది. అలానే లాజిస్టిక్స్ ద్వారా ఎక్కడికి ఈ హజార్డస్ వేస్ట్ ఎక్కడికి తీసుకెళ్తున్నాము, అలానే ఈ హజార్డ్ వేస్ట్ ఎక్కడికి ఆ, తరలిస్తున్నారు, ఎలా డిస్పోజ్ చేస్తున్నారు అని ఇదంతా కూడా ఏపీఎంసీఎల్ పరిధిలో మేము ఆన్లైన్ పోర్టల్ ద్వారా మేము ఇప్పటికే చేయడం జరుగుతుంది. ఇప్పటికీ ప్రజెంట్లీ కార్పొరేషన్ పరిధి హజార్డస్ వేస్ట్ ని కంప్లీట్ గా మానిటర్ చేస్తున్నాము. రానున్న రోజుల్లో నాన్ హజార్డస్ వేస్ట్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా, అంటే బయోమెడికల్ వేస్ట్ కానివ్వండి, అలానే ఈ వేస్ట్ కానివ్వండి, అలానే సాలిడ్ వేస్ట్ ఏదైతే ఉందో అది కానివ్వండి, బ్యాటరీ వేస్ట్, ఇవన్నీ కూడా ఏపీఎంసీఎల్ అండర్లోకి తీసుకొచ్చి ఇవన్నీ కూడా ఒక ఆన్లైన్ పోర్టల్ ద్వారా మానిటర్ చేసే సిస్టమ్ ని మేము రానున్న రోజుల్లో తీసుకురాబోతున్నాము. అందులో భాగంగా ఏదైతే హజార్డస్ వేస్ట్ ని డిస్పోజ్ చేస్తారో ఆ డిస్పోజల్ ఎక్కడైతే చేస్తారో ఆ టిఎస్డిపి ప్లాంట్, టిఎస్డిఎఫ్ ప్లాంట్స్ అని అంటారు, ట్రీట్మెంట్ స్టోరేజ్ డిస్పోజల్ ఫెసిలిటీ ఈ ప్లాంట్ కి రావడం జరిగింది. ఇవి ప్రధానంగా ఇవాళ నెల్లూరు జిల్లాలో ఒక ప్లాంట్ ఉంది, యూనిట్ టూ. యూనిట్ వన్ ఒకటి వి- విశాఖపట్నంలో ఉంది. యూనిట్ టూ ఏదైతే ఉందో ఇది రా- రాయలసీమ, అలానే కొన్ని మనకి ఆ, పశ్చిమ గోదావరి జిల్లాలు, అంటే ఇప్పటికే ఎనిమిది జిల్లాల నుంచి వచ్చే హజార్డస్ వేస్ట్ ఏదైతే ఉందో ఆ హజార్డస్ వేస్ట్ అంతా కూడా ఈ టిఎస్డిఎఫ్ ప్లాంట్ ద్వారా ఇదంతా కూడా చేయడం జరుగుతుంది. అది ఒక పక్కన ల్యాండ్ ఫిల్ చేయడం కానివ్వండి, లేదా ట్రీట్మెంట్ చేసి పర్యావరణాన్ని కాపాడుకుంటూ అలానే ఆ, ఈ పరిశ్రమలకి ఏదైనా ఈ వ్య- ఈ ఇండస్ట్రియల్ వేస్ట్ ఏదైనా ఉపయోగకరంగా ఉండేటట్టు ఇవన్నీ కూడా ఉపయోగపడుతున్నాయి. ఇక్కడ నేను ఇవాళ ఈ సైట్కి ఇక్కడ విజిట్ చేసి ఈ ఆ, యూనిట్ వన్ ఏదైతే ఉందో కోస్టల్ మేనేజ్మెంట్ వేస్ట్ ప్రాజెక్ట్ కూడా మేము దగ్గరుండి ప్రతి ఒక్కటి తెలుసుకోవడం జరిగింది. ఇవాళ ఇది కేవలము అంటే దీని దీని ద్వారా వీళ్ళు ఎలా చేస్తున్నారో తెలుసుకోవడంతో పాటు నాకు కూడా ఎలా ఈ హజార్డస్ వేస్ట్ ని డిస్పోజ్ చేస్తున్నారు అనేది ఒక అవగాహన కలిగింది. డెఫినెట్ గా ఈ టిఎస్డి టిఎస్డిఎఫ్ ఫెసిలిటీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా రానున్న రోజుల్లో వీళ్ళకి ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు, వాళ్ళ సలహాలన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాము. అలానే ఏపీఎంసీఎల్ లో కూడా మేము దీన్ని ఎలా సాల్వ్ చేయాలో డెఫినెట్ గా వాళ్ళకి అండగా ఉంటామని చెప్పి ఈ రోజున మీడియా ముఖంగా వాళ్ళు తెలియజేస్తున్నాము. అలానే ఈ రానున్న రోజుల్లో బయోమెడికల్ వేస్ట్ కానివ్వండి, అవన్నీ వీళ్ళకి ఆల్రెడీ ఫెసిలిటీ ఉంది, కానీ ప్రాపర్ గా హండ్రెడ్ పర్సెంట్ ఇవన్నీ కూడా జరగట్లేదు. కేవలము ఎమర్జెన్సీ నీడ్ లో దాన్ని చేపడుతున్నామని చెప్పి చెప్పడం జరిగింది. డెఫినెట్ గా రానున్న రోజుల్లో ఖచ్చితంగా పొల్యూషన్ బోర్డు చైర్మన్ గారికి, అలానే అక్కడ ఎండి గారితో మాట్లాడి బయోమెడికల్ కూడా జరిగే విధంగా ఇక్కడ టీఎస్బీపీలో ఆల్రెడీ టీఎస్డిఎఫ్ లో ఆల్రెడీ వీళ్ళకి ఫెసిలిటీ ఉంది కాబట్టి దాని ద్వారానే జరిగేటట్టు, ఇది కూడా ప్రాపర్ మానిటరింగ్ జరిగేటట్టు డెఫినెట్ గా మేము చర్యలు తీసుకుంటాము. ఈ రోజున ఈ ప్లాంట్ ఇన్స్పెక్షన్ లో మేము చాలా తెలుసుకోవడం జరిగింది. వీళ్ళు ఎలా ఈ ఎలా మెయింటైన్ చేస్తున్నారు, ఎలా ఈ హజార్డస్ వేస్ట్ ని డిస్పోజ్ చేస్తున్నారు, దీని ద్వారా పర్యావరణాన్ని మనం ఎలా కాపాడుకోగలుగుతున్నాం అనేది మేము చాలా మాకు మేమైతే చాలా సాటిస్ఫైడ్ గా ఉన్నాం ఈ ప్లాంట్ ఆపరేషన్ మీద. డెఫినెట్ గా రేపు రాబోయే రోజుల్లో ఇంకా కూడా టెక్నాలజీని ఇంటిగ్రేట్ చేసుకుంటూ ఇండస్ట్రీస్కి హెల్ప్ చేస్తూ, అలానే పర్యావరణాన్ని కాపాడుకుంటూ, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఏపీఎంసీఎల్ ముందు అడుగేస్తుందని చెప్పి ఈ రోజు సందర్భంగా తెలియజేసుకుంటూ అవకాశం కల్పించినందుకు శాసనసభ్యులు వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారికి, అలానే ఇక్కడ మాకు సహకరించిన P C B officer, environmental officer Satish Satish Ashok Kumar గారికి, అలానే నాతో పాటు ఇక్కడ మా ఏపీ.